దేవుడు అనేక ప్రజలను రక్షించడానికి భూమి మీదకి వచ్చాడు. ఏమైనా ఆయన ఏమన్నాడు? నశించిపోయేదానిని వెదకి రక్షించకు, చెప్పండి, వెదకి రక్షించటకు మనుష్య కుమారుడు భూమి మీదకి దిగి వచ్చాడు. అందుకే రాయబడింది, దిగి వచ్చి ఏం చేశాడంట? ప్రాణం పెట్టాడు. సమస్త ప్రజలను ప్రేమించాడు కాబట్టి ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ఈరోజు కాస్తంత అనారోగ్యం ఉంది, ఆపరేషన్ చేస్తా ఉన్నారయ్యా, నీ రక్తం కావాలి కొద్దిగా ఇస్తావా అంటే ఏం చేస్తావు? అయ్యి బాబోయ్ ఏటండి నేను బక్కగా ఉన్నానండి, నా దగ్గర లేదండి, అయ్యి బాబోయ్ నా వల్ల కాదండి, నేను పని చేసుకోలేదానండి, ఎన్నో మాట్లాడతాను. ఏమండి చెప్పండి, మాట్లాడతాం లేదా కదా? కానీ ప్రాణం పెట్టాడు యేసయ్య, ఆలోచించుకుని ప్రాణం పెట్టాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను,
ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనలను
పవిత్రులుగా చేయును.
చూసారా? పాపాన్ని క్షమించేవారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. హల్లెలూయా, హల్లెలూయా. పాపాలను క్షమించే శక్తి కలిగిన పాపిని పవిత్రపరిచే, అందరం పడదాం చెప్పండి. పాపాలను క్షమించే లెట్స్ పాపిని శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామం శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా. అందరం బిగ్గరగా చెప్దాం హల్లెలూయా, అందరం చెప్దాం హల్లెలూయా కదా. ఆయన నామంలో ఏముందంట? పాపిని పవిత్రపరిచేది ఆయన మాత్రమే. ఈరోజు కదా ఎన్నో యాగాలు చేస్తామండి, ఎన్నో రకరకాల ప్రార్థనలు కదా, రకరకాల ఎన్నో చేస్తూ ఉంటాం. ఎందుకు? మనశ్శాంతి కొరకు. నా పాపాలు క్షమించబడాలంటే ఎన్నో రకాలుగా మరి వారి సాంప్రదాయాలు ఎన్నో చేస్తూ ఉంటాం. గమనించండి, ప్రభు చెప్తా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ప్రాణం పెట్టాల్సి వచ్చిందంటే పౌలు అంటాడు, కాగా మీరు ప్రియులైన పిల్లల్లాగా
దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకోండి. ఈ రోజు కూడా ఆయన చెప్తా ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉండు. ఇంతవరకు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎవరిని పోలి నడిచి జీవించావో, ఎలా జీవించావో, మీ బ్రతుకు కాలమంతా దేవునికి మేము అంకితం అయిపోయి జీవిస్తామని వాగ్దానం నదిలో మీరు మాట ఇచ్చారు దేవునికి. మీరు మాట ఇచ్చిన తర్వాత దేవుడు మిమ్మల్ని ప్రదానం చేసుకున్నాడు. ఎలా? రక్షణ తర్వాత మీరు ఎవరికి అంటుకున్నారంటే దేవునికి అంటుకున్నారు. రక్షణ పొందిన తర్వాత ఎవరో తెలుసా? మీ మమ్మీ డాడీకి కుమార్తె కుమారుడు కాదు.
క్రీస్తు యేసు కుమారుడవు, కుమార్తెవి. ఆయనే నీ రక్షకుడు, ఆయనే నీ విమోచనకర్త, ఆయన నిన్ను రక్షించేవాడు, నిన్ను నడిపించే నాయకుడు. హల్లెలూయా. ఎందుకండి పన్నెండు సంవత్సరాలు రక్తంతో, ఆ రక్తస్రావంతో బాధపడుతున్నా మనకి అమ్మ గుర్తు రాలేదా? నాన్న గుర్తు రాలేదా? లేదంటే డాక్టర్లు గుర్తు లేదా? లేదంటే బయట బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు ఎవరు ఎందుకు ఆమెను బాగా చేయలేకపోయారు? ఎవరు ఎందుకు ఆమెని స్వస్థపరచలేకపోయారు? ఎవరు ఎందుకు ఆమెను చూడలేకపోయారు? కనీసము ఆమె దరిచేరలేకపోయారు. ఏడ్చి ఏడ్చి ఏడ్చి, ఈవెన్ not కదా, డెలివరీ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి తెలుస్తుంది బాధ. వన్ మంత్ అంత ఎంత పెయిన్ ఉంటుంది, ఎంత మరి చాలా భయంకరమైనటువంటి బ్లీడింగ్ ఉంటుంది వాళ్ళకి మాత్రమే తెలుసు. దయచేసి గమనించండి, ట్వెల్వ్ ఇయర్స్ ఆ తల్లి ఎంత వేదన పడి ఉంటుందో యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఆ బిడ్డని గ్రహించాడు. హల్లెలూయా. ఒక్కటే మాటతో పిలిచాడు ఆమెని కదా. ఆమె ముట్టింది, ఆయన వస్త్రాన్ని ముట్టింది, ఆమె దార ఆగిపోయిందంతే. స్వస్థత కలిగింది ఆమెకి, భయపడిపోయింది. అప్పుడు కుమారి నీవు ధైర్యం ఉండు, నీ విశ్వాసం నిన్ను. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏదైనా ఒక విన్నపం పెట్టుకొని రావాలి. ఇప్పుడు దాకా పాస్టర్ పాడింది, విన్నపాలు విను దైవమా, మా కన్నీరు తెచ్చేవాడు నీవే. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి పాడమమ్మ పాట. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడచువడా. పాడమ్మా పాటది, అందరం పాడదాం.
స్వస్థతనిచ్చు దైవమా, స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. విన్నపాలు విను దైవమా,
నా కన్నీరు
తుడుచు దైవమా,
స్వస్థతనిచ్చు దైవమా,
స్తోత్రము
యేసయ్యా,
నీకే స్తోత్రము
యేసయ్యా.
నీకు సాధ్యమే, సర్వము సాధ్యమే, ఒక మాట పలికిన చాలు.
పాడదాం.
నీకు సాధ్యమే, సర్వము సాధ్యమే, ఒక మాట పలికిన చాలు.
అవునేసయ్యా, అవునేసయ్యా,
అయ్యా ఒక మాట పలికిన చాలు.